ప్రియమైన యేసుప్రభు నామంలో మీ అందరికి శుభాలు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ఆరంభిస్తూ ఒక చక్కని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. మరి ప్రభు వాక్యంలో మరి వాక్యాహారము, వాక్యమే ఒక ఆహారం. అది ఎట్టి తృప్తినిస్తుందంటే వర్షము కురిసి ఎన్నాళ్ళో అలసిపోయి ఎండిపోతున్న చెట్లకు నీటి వాసన తగిలినప్పుడు తొలకరి వాన ప్రవాహమై దప్పికను తీర్చి సంతృప్తిపరిచినట్లు అంతరంగంలో వాక్య శక్తి తృప్తినిస్తుందటండి. నిజంగా తృప్తినిచ్చేది వాక్య ఆహారమే. దేవుని ఎదుట పరీక్ష నిరూపించుకునేందుకు ఓర్పుతో సహనంతోనే ఎదురు చూడాలి. ఎన్నిక లేని వారిని వాడుకోగలరని నిరాకరించబడిన గిద్యోనును ఆహ్వానించి నాయకత్వాన్ని అప్పగించలేదా? దేవుడు నమ్మదగినవాడు. నిన్ను నన్ను కూడా ఏ బలహీనతలో ఉన్నా తలాంతులనిచ్చి మనం వాడుకుంటాడనేది సత్యం. పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడముల నీతి ఆయుధము కలిగి ఘనత వలనను సుకీర్తి దుర్నీతి వలనను దేవుని పరిచారకమై ఉన్నామని బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా. కొన్ని చోట్ల ఎదిరింపులు తిరస్కారాలు మాత్రమే కాదు, మరికొన్ని చోట్ల ఆదరణ గౌరవాలు కూడా దేవుని సేవలో లభిస్తాయి. వాక్యంలో కడుపు నిండిపోతుందనే భావన విశ్వాసికి రావాలి. అందుకే కదా మరి మోషే 40 దివారాత్రులు వాక్యాహారంతో బ్రతికాడు. క్రీస్తు కూడా 40 రోజులు శోధనల కొండ మీద ఉపవాసంలో వాక్యాహారంతో శత్రువుని జయించాడు, బ్రతికాడు. మనం కూడా వాక్యాహారంతో తృప్తి పొందుతాం. దావీదు గొర్రెలు కాసుకునే వ్యక్తిగా జీవించగా రాజు అవుతాడని ఊహించాడా? రూతు కూడా యవనంలో విధవరాలైంది. అతనితో పొలంలో పరిగెరుతూ బోయస్తో వివాహంతో వంశావళిలో చేరుకుంటుందనే ఏమన్నా ఊహలోనన్నా ఆలోచించిందా? ప్రభు మార్చగలడు. ప్రతి వ్యక్తి జీవితంలో మలుపు ఉంటుంది. ఏదో ఒకనాడు దైవవాక్యం చేత పోషింపబడగా ప్రతిభగల వాడిగా తీర్చిదిద్ది అతని శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు గుండా మెరుగుపెట్టి ప్రకాశవంతంగా చేయగలడు. కొండ మీద కట్టబడిన పట్టణం వలె మార్చగలడు. దేవుడు తన మరి సముద్రమంత ప్రణాళిక ఆ చొప్పున ఆ కార్యాన్ని తప్పక చేయగలడు. దీపస్తంభమై పెట్టబడిన వ్యక్తికే కాదు, చూచువారికి కూడా ఆశ్రయం కలిగించేలా మన జీవితాలను మలుచుకోగలడు. ప్రభు నెరిగిన వారికంటే ఎక్కువ బలవంతుడు ఎవడైనా ఉంటాడా? ప్రభుపై ఆనుకునే వారికంటే ఎక్కువ జయవంతుడు ఎవడైనా ఉంటాడా? నేనే జీవము అన్న క్రీస్తును అనుసరించే వారికంటే ఐశ్వర్యవంతుడు ఎవరైనా ఉంటారా? మారు మనసు పొందిన వ్యక్తి తనకు కలిగిన దాంతో సంతృప్తిగా జీవించగలడు, శాంతితో జీవిస్తాడు. మరి సాక్ష్యం కలిగి జీవించాలి, కన్నీటి విజ్ఞాపనలు చేయాలి, సంఘంలో క్రమంగా ఉండి సహవాసం కోరుకోవాలి. రక్షణ అనే పరలోక సౌధం ఎక్కడైనా ఒకే రీతిగా గుబాళిస్తుంది, సువాసన వెదజల్లుతుంది.
సేవకు వ్యక్తులను తర్బీదు చేయడం చిన్న సంగతి ఏం కాదు. సేవ కాలేజీలో మాత్రమే బోధించటం కాదు, జీవించడం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. ప్రాక్టికల్ క్రిస్టియన్స్గా జీవించడం చాలా అవసరం అండి. నేను అనే మాట మన ఆత్మీయ జీవితంలో వినపడకూడదు. దేవుని ద్రాక్ష తోటలో ఎందరో అవిరామంగా అకుటి దీక్షతో పనిచేస్తూనే ఉంటారు. వారి ఐక్యత, వారి సంస్కారం అటువంటిది. మరి వారిలో ఉండే మంచితనాన్ని, శ్రేష్టతను అంగీకరించడం, క్రీస్తు యొక్క మనసు కలిగి ఆ ద్రాక్ష తోటలో పనిచేసే వారి సేవకులను మనం కూడా అంగీకరించడం, ప్రశంసించడం, మరి తరతరాలకు వారు మార్గదర్శకంగా చూపటం కూడా ఆ వైఖరి మనం కూడా అలవర్చుకోవాలి. స్వపరీక్ష చేసుకుని ముందుకు సాగిపోవాలి. క్రైస్తవునికి ప్రార్థన ఊపిరి వంటిది. అది మనం ప్రార్థనతోటి మనము జీవితాన్ని సుఖమయం చేసుకోగలం. ఈ దినాన ప్రతి విశ్వాసి ఒక చక్కని భక్తుడు. నేను సాక్ష్యం రాశానండి, రాజారెడ్డి గారని. ఆయన క్యాథలిక్గా ఉండి ఎన్నో ఒడిదుడుకుల్లో నుంచి ప్రభువుని వెతుక్కొని సత్య మార్గంలోకి వెళ్ళి మరి సంఘాల్ని పూర్తిగా తన అమెరికాలో సంపాదించే డబ్బంతా పెట్టి బెంగళూరులో ఒక సంఘాన్ని నిర్మించాడు, ఇంకొక సంఘం నిర్మించాడు. నిర్మాణంలో ప్రభు చిత్తం నెరవేర్చుకుని చక్కటి వాక్యాన్ని బోధిస్తూ నాకు ఈ వాక్యాన్ని పంపాడండి. నాకు చాలా ఇంప్రెస్ అయ్యాను ఆయన వాక్యం, అది మీకుతో పంచుకుంటాను. రాజారెడ్డి గారు మరి బిలీవర్స్ ఎటువంటి అనుభవాల్లో ఉండాలి అనేది, ఆ సెంటర్ థింగ్స్ ఏంటి అనేది ఆయన 7 పాయింట్స్ చెప్తూ వచ్చారు. సామెతలు 23:17లో పాపులను చూసి మత్సరపడకము, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి. ఎల్లప్పుడూ విశ్వాసి ఏం చేయాలి అది టాపిక్ అండి. ఎల్లప్పుడూ నిత్యము అనే మాట, అది ఎల్లప్పుడూ ఎలా ఉండాలట? మరి భయభక్తులు కలిగి ఉండాలి. అలా ఉండాలి అంటే పాపాన్ని ద్వేషించాలి. విశ్వాసిగా పాప విషయం సెన్సిటివ్గా ఉండాలి, సున్నితంగా ఉండాలి. అంటే వాత వేయబడిన మనసాక్షి కాకుండా పాపం చేయగానే మనం గుర్తుంచుకోవాలి, ఈ పాపం చేశాం కాబట్టి సరి చేసుకోవాలి. అది మన మరి అపోస్తల కార్యం 24:16లో నా మనసాక్షి, నా నిర్దోషత్వం దేవుని ఎడల నిందారహితంగా ఉండాలనే భావంతో ఉండాలి. అది బ్యాలెన్స్గా జీవించడం మనం నేర్చుకోవాలి. బ్లేమ్లెస్గా జీవించాలి. ఇతరులు మనం బ్లేమ్ చేసేటువంటి అంటే నిందించే పరిస్థితి రానియకుండా మనం గమనించుకోవాలి, సరిచేసుకోవాలి. డైలీ ఆ ప్రక్రియ మనం ఉపయోగించుకోవాలి. ఆయన వాక్యం ద్వారా, ఆ స్వరం ద్వారా మనం పోస్ట్పోన్ చేయకూడదు, మనం గట్టిపడిపోతాం. అందుకని మనం మెత్తని హృదయంతో మన పాపాన్ని సెన్సిటివ్గా మనం వదులుకోవాలి. అది విశ్వాసిగా ఎల్లప్పుడూ చేయవలసిన ఫస్ట్ పాయింట్. తర్వాత పాయింట్ కీర్తనలు 16:8లో సదాకాలము నా గురి నిలుపుచున్నాను. I set the Lord before అంటే మనం ముందు పెట్టుకుని ఎవ్రీథింగ్ గాడ్స్ అప్రూవల్, ఆయన సంప్రదించాలి. దావీదు ఎప్పుడు కూడా మరి యుద్ధం చేయనా, ఇలా వెళ్ళనా, ఏం చేయను ప్రభువా అని అన్ని అడుక్కునేవాడండి. దేవుణ్ణి సంప్రదించడం మనం నేర్చుకోవాలి. రెండవది, వ్యక్తిగతంగా ఫ్యామిలీతో కానీ సంఘంలో కానీ అనుమతి, దేవుణ్ణి ఏం చేయదలుచుకున్నా దేవుని దగ్గర అనుమతి తీసుకోవాలి.
ఇంకో మూడోది ఫిలిప్పీ 4:4లో ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించాలి అనే దాంట్లో ఎంత అర్థం ఉందో చూడండి. దేవుడు ద్వారము మనకెప్పుడు తెరిచే ఉంచుతాడండి. ఆయన మనం తడుతూ తడుతూ ఉంటే ఆయన ఓపెన్ చేసే వరకు విసుకక ఎల్లప్పుడూ మనం ప్రార్థిస్తూ అది తెరిచే విధంగా ఉంటూ అప్పుడు ఆయనలో ఆనందించాలి. జాయ్ఫుల్ హార్ట్తో అప్పుడే జాయ్ఫుల్ హార్ట్తో ఉంటాం అంటాడు ఈ భక్తుడు. ఈ జాయ్ ఆ పరిస్థితులకి ఏ పరిస్థితికి జాయ్ తగ్గదు. కష్టం వచ్చినా, అంజూరపు చెట్లు పూసినా పోయకపోయినా ఆయనలో ఆనందిస్తా అనే భావంతో మనం ఉంటాం. 2 కొరింథీ 6:4లో శ్రమలు, ఇబ్బందులో, అల్లరిలో, జాగారంలో కూడా ఆయనతో ఉంటూ రిజాయిస్గా ఉంటాం అన్నమాట. అప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము, ఎల్లప్పుడూ చెల్లిస్తాం, మామూలుగా కాదు. ఇప్పుడు విశ్వాసి ఎల్లప్పుడూ చేసే పనే ఇప్పుడు నేను చెప్తుంది. స్తుతియాగము చేయవాడు, కీర్తనలు 50లో మరి మహిమపరచువాడు అంటాడు. స్తుతియాగము ఎల్లప్పుడూ జీవ ఫలంతో ఆయన స్తుతించడం మన కర్తవ్యం. రోమా 8:28లో కూడా అన్ని సమకూడి జరుగుతాయి కాబట్టి ఆ సాక్రిఫిషియల్ గా మనం ఈ అనుభవాన్ని మనం పొందుకోవాలి. కృతజ్ఞత కలిగి ఉండటం కూడా మనకెంతో అవసరం. ఏ పరిస్థితి వచ్చినా సరే ఆనందించాలి. విశ్వాస యాత్రలో ఇది తగినది. ప్రభు అనుమతించిన దాన్ని మనం అంగీకరించడం కూడా సంతోషంగా ఉండాలి. నెక్స్ట్ పాయింట్, లూకా 18:1లో విశ్వాసి ఎప్పుడు విసుగక ప్రార్థించుచూ ఉండాలి. విసుగక ఎల్లప్పుడూ, విసుగు వస్తుందండి, నిద్ర వస్తుంది, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని హెచ్చరించబడుతున్నాం. మరి లూకా 23:36లో చిరక ఇచ్చినప్పుడు కూడా ప్రభు ప్రార్థన చేశాడు. అపోస్తల కార్యం 10:2లో అతని ఇంటి వారితో కొర్నేలి దేవుని యందు భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ ప్రార్థన చేయవాడు. మన పక్షంగా ప్రభు అటువంటి సాక్ష్యం మన తోటివారు, మన ఇంటివారు మరి ఇవ్వగలరండి? ఎల్లప్పుడూ ప్రార్థన చేయవాడు. ఆయన వైఖరి అది, మన క్రైస్తవ విశ్వాస యొక్క వైఖరి అది ఉండాలన్నమాట. An attitude depending on God's ways, ఆయన మార్గం పట్ల ఆసక్తి కలిగి ఎల్లప్పుడూ ప్రార్థించేవారుగా ఉండాలి. నెక్స్ట్ పాయింట్, దొంగ ప్రార్థనలు ఆయన వినడు. అంటే అన్సెటిల్డ్ థింగ్స్ కానీ, ఆయన దేవునితో సరిచేసుకోని ప్రార్థనలు కానీ, తర్వాత అన్కన్ఫెస్డ్ సిన్, మరి క్షమాపణ అడగలేని ఆయన క్షమ పొందేవనే నిశ్చిత వచ్చే వరకు ఆయన మన ప్రార్థన వినడు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు మనం ఒప్పుకోవడం, ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఒప్పుకోవడం కూడా జరగాలి. నెక్స్ట్ పాయింట్, కొలసి 4:6, సమయం పోనీయక మరి ఎలా ప్రత్యుత్తరమయ్యాలో రుచిగా కృపాసహితంగా ఉండాలి. మన మాట టు స్పీక్ విత్ గ్రేస్ చాలా కష్టమే, అది అలవర్చుకోవాలి. వాక్యము చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది మనకి. I'm okay అనుకుంటాం, మనకు పాపం లేదే అనుకుంటాం, కానీ మన నాలెడ్జ్ విజ్డమ్తో మనం మాట్లాడటం మనం చాలా అలవర్చుకోవాలి. కన్వర్జేషన్లో జాగ్రత్త వహించాలి. అందరూ గమనించేవారు మన పక్షంగా ఉంటారు కాబట్టి మన చుట్టూ ఉంటారు. మన ఇంటి వారు, బయట వారు అందరూ సమాజం మనల్ని, మన మాటను, మన తీరును గమనిస్తారు కనుక మనం జాగ్రత్తగా మాట్లాడాలి, ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉంచుకోవాలి. తర్వాత పాయింట్ 2 కొరింథీ 4:10, యేసు మరణానుభవం ఎల్లప్పుడూ వహించుకొని దైవిక స్వభావం ధరించుకోవాలి. క్లిష్టమైన పనైనా సరే మన సొంత ఇష్టానికి మరణించాలి. మరి ప్రతి దినము సిలువను ఎత్తుకుని వెంబడించాలి కదా, అనుభవం చెప్పారు కదా. కానీ క్రీస్తు ఎంత చక్కటి మాదిరి చూపించాడో, తండ్రి ఏం చెప్పాడో చెప్పింది మాత్రమే చేశాడు. అది ఇంకేది ఎక్స్ట్రా ఏం చేయలేదు. క్రీస్తు చేశాడు కనుక మనం కూడా ఆయన చెప్పిందే మనం చేయడానికి ఎప్పుడు ఆసక్తి చూపేవారంగా ఉండాలనేది మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ పాయింట్, మరి సమస్తము సర్వమునకు 1 కొరింథీ 15:28 లోపరచబడినప్పుడు మరియు సమస్తము సర్వమునకు తానే కుమారుడు తండ్రికి లోబడెను. లోబడే అనుభవం. Always work for God and for others. దేవుని కొరకు ఇతరుల కొరకు కూడా మనం సేవ చేయట్లో నిమగ్నం అయిపోవాలి. పరిచారం చేయుటకే వచ్చాను కానీ చేయించుకోవడం రాలేదన్నాడు కదా. అందుకని మనం ఇతరులకు పరిచారం చేయడం. అందుకనే మరి ఫిలిప్పీ 2:5 అందరూ సొంత కార్యాలు చూస్తారు, ఇతరుల కార్యాలు చూడారంటారు. మరి మనం స్వార్థంగా లేకుండా ఇతరుల కార్యం కోసం, మనం ఇతరుల యొక్క కష్ట సుఖాల కోసం, సడలిన మోకాళ్ళను బలపరచడం కోసం, మరి దుఃఖితులు ఓదార్చడం కోసం, కారు చీకట్లో కాంతిరేఖగా మన జీవితాలు నిమగ్నం అవ్వడానికి ప్రయాసపడాలి. స్వార్థంగా నేను నా కుటుంబం సరిపోతూ బాగుంటే చాలు అనేది కాకుండా మన ఎబ్బేజ్లాగా సరిహద్దులు విశాలం చేసుకొని, మరి కీడు నాకు తొలగించు, నా సరిహద్దులు విశాలం చేసి అందరి కోసం విజ్ఞాపన చేసే భారం ఇమ్మని మనం ప్రార్థించుకోవాలి. దావీదు తన తరం వారికి సేవ చేసి నిద్రించాడు కదా తన తరంలో. అలాగే మన తరంలో మనం ఏదో ఒకటి గణనీయంగా ఒక లెగసీ మిగిల్చడానికే ప్రయత్నించాలి. మరి దేవునికే ప్రీతికరమైన సేవ కూడా చేయాలి. మరి అందుకనే ఇవన్నీ పాయింట్స్ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఫస్ట్ పాపం విషయమే సున్నితంగా ఉండాలి, మనసాక్షి సరిగ్గా చూసుకోవాలి. తర్వాత దేవుని మనస్సు మనం మనలో ఉంచుకోవాలి. దేవుని ఎడల మనం ఏ రకంగా కూడా దాపరికం లేకుండా అన్నీ ఒప్పుకుని సంప్రదించే రీతిగా ఉంచుకోవాలి. తర్వాత ఆనందించాలి, ప్రార్థించాలి. ఎల్లప్పుడూ దేవుని దైవత్వం మనం సంతరించుకోవాలి. మరి స్వయంకి చనిపోవాలి. సొంత జీవితానికి మనం మరణించి క్రీస్తు కొరకే జీవించాలి. నేను కాదు క్రీస్తే అనే భావంతో ఉండాలి. తర్వాత మరి కృపాసహితంగా ఉప్పు వేసినట్టుగా మన సంభాషణ ఉండాలి. మరి దైవత్వం మన శరీరంలో ధరించుకొని మరి పరిచర్య విషయంలో, ఇతరుల విషయంలో మన జాగ్రత్తగా దేవుని కొరకు, మనుషుల కొరకు పరిచర్య చేసేవారుగా చేయించుకోవడం కాదు కానీ పరిచర్య చేసిన ఆయన అనుసరించాలి, అవైలబుల్గా ఉండాలి, ప్రీతికరంగా చేయాలి ఎల్లప్పుడూ కూడా. అయితే బుద్ధిమంతులైతే మనం బుద్ధిమంతులు ఉన్నాం అనుకోండి, ఆయన వెలుగుగా ఉండొచ్చు, అది ఉట్టి జ్యోతిలాగా ఉంటమే అక్కడి వరకే పరిమితం అయిపోతాం. కానీ నిరంతరం ఎల్లప్పుడూ ప్రకాశించాలంటే జ్యోతిగా ఉండే స్టేజ్ నుంచి నక్షత్రపు అంతస్తుకి మనం ఎదగాలి. ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలంటే నేల మీద నక్షత్రాలుగా ఉండేవాళ్ళం నింగి ఎగిసిపోయి చిరస్మరణీయంగా ఒక విశ్వాస స్థితి వెలిగిపోయేటువంటి గొప్ప స్థితే గనుక మరి వాక్యం విని ఆచరణలో పెడుతూ నేల మీద నక్షత్రం పైకి ఎగసి ఆ వెలిగించే రీతిగా మనం బుద్ధిమంతులంగాను మరి నక్షత్రంగా కూడా ఆ స్టేజ్కి రావాలి. వాక్యముకు ప్రార్థనతో సహవాసంతో ఎడతెగక ఎల్లప్పుడూ విశ్వాసి ఈ 7 పాయింట్స్ కూడా మనం మరి ఆత్మజాలరిగా ఉంటూ ఎల్లప్పుడూ కొనసాగించడం క్రైస్తవ విశ్వాస యొక్క కర్తవ్యంగా మనం భావించడం మరి దేవుడు సంకల్పం కనుక అట్టి అనుభవాలు ఇవన్నీ కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువులో జీవిద్దాం, ఆయన అనుసరిద్దాం, ఆయన స్వరూపంలోకి మనం రాగలుగుదాం. ఆయన ఏం చెప్పారో ఎల్లప్పుడూ ఆసక్తితో దినములు చెడ్డవి కనుక సద్వినియోగం చేసుకుంటూ ఆయన కొరకు జీవిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్.